హలో నమస్తే. భారతదేశం సీమాంతర ఉగ్రవాదానికి బాధిత దేశంగా ఉంది. గడిచిన మూడు దశాబ్దాలుగా సీమాంతర ఉగ్రవాదం పేరుతో భారతదేశంలో అనేక మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దాయాది దేశం, పొరుగు దేశం సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారతదేశంలో అలజడులు లేపే ప్రయత్నం చేసింది. భారతదేశంలో అనేక చోట్ల బాంబు బ్లాస్టులకి ప్లాన్ చేసింది, అనేక చోట్ల బాంబు బ్లాస్టులు చేసింది, మత కలహాలు రెచ్చగొట్టే తరహా దాడులను కూడా చేసింది. ఆ మాటకొస్తే భారత ప్రజాస్వామిక చిహ్నం పార్లమెంటు పైన కూడా దాడి చేసింది సీమాంతర ఉగ్రవాదం. ఇటువంటి సీమాంతర ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఆ పెంచి పోషిస్తున్న సీమాంతర ఉగ్రవాద శిబిరాలపైన ఇటీవల భారత్ దాడులు చేస్తూ వచ్చింది. అనేక సందర్భాల్లో అక్కడ సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టాలి అంటూ అంతర్జాతీయ వేదికలపైన భారత్ కోరుతూ వచ్చింది. అంతర్జాతీయ వేదికలపైన సీమాంతర ఉగ్రవాదం గురించి భారత్ మాట్లాడిన ప్రతిసారి అదే తరహా ఎదురుదాడి పాకిస్తాన్ చేస్తూ వచ్చింది. తమ దేశంలో ఉండి పోరాడుతున్న వాళ్ళు, తమ దేశం నుంచి ఉగ్రవాదులుగా పిలువబడుతున్న వాళ్ళు, కాశ్మీర్ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు తప్ప సీమాంతర ఉగ్రవాదాన్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు కాదు, భారతదేశంలో జరుగుతున్న బ్లాస్టింగ్స్కి మాకు సంబంధం లేదు అంటూ మాట్లాడుతూ వచ్చేది. ఈ అంశాన్ని అంతర్జాతీయ సమాజం ముందు పెట్టడం ద్వారా భారత్ పాకిస్తాన్ మధ్య కాశ్మీర్ సమస్యని అంతర్జాతీయ ఇష్యూగా చేసే ప్రయత్నం పాకిస్తాన్ పదే పదే చేస్తే ఇది రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక అంశంగా భారత్ చెప్తూ వచ్చింది. సో మొత్తంగా భారతదేశంలో, భారతదేశ సరిహద్దు పక్కన మాత్రమే కాదు, భారతదేశం లోపల కూడా అలజడులకి కారణమవుతూ వచ్చింది సీమాంతర ఉగ్రవాదం. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ప్రధానంగా భారతదేశంలో అలజడులు రేపుతున్న, ప్రధానంగా భారతదేశంలో ఉగ్రవాద శిబిరాల్ని, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉన్న, స్లీపర్ సెల్స్ని పెంచి పోషిస్తూ ఉన్న జైషే మహమ్మద్కు సంబంధించిన ప్రధాన కార్యాలయం పైన భారత సైన్యం దాడులు చేసింది. సర్జికల్ స్ట్రైక్ చేసి జైషే జైషే మహమ్మద్కు సంబంధించిన ప్రధాన స్థావరాన్ని, ప్రధాన కార్యాలయాన్ని ధ్వంసం చేసింది. సో ఆ తరువాత జైషే మహమ్మద్ టర్కీకి మకా మార్చినట్లుగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో టర్కీ మరో పాకిస్తాన్గా భారతదేశం పాలిట మారబోయి మారబోతోందా, మారిందా లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది తాజా ఢిల్లీ పేలుళ్ల తర్వాత. ఢిల్లీ పేలుళ్లకు సంబంధించిన కీలకమైన వ్యూహరచన, ఢిల్లీ కేల్ పేలుళ్లకు సంబంధించిన ఆదేశాలు, ఢిల్లీ కేల్ పేలుళ్లకు సంబంధించిన ప్లానింగ్ అంతా కూడా టర్కీ కేంద్రంగా జరిగింది అనేది ఇప్పటివరకు ప్రాథమికంగా విచారణ సంస్థలు తేల్చిన అంశం. పాకిస్తాన్ కేంద్రంగా ఇప్పటివరకు నడుస్తూ వచ్చిన సీమాంతర ఉగ్రవాదం తన స్థానాన్ని, తన స్థావరాన్ని ప్రస్తుతం టర్కీకి మార్చుకున్నట్టు కనపడుతోంది. సో భారతదేశానికి మరో పాకిస్తాన్లా టర్కీ మారింది లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. సో టర్కీలో ఉన్న సీమాంతర ఉగ్రవాదాన్ని ఏ రకంగా భారతదేశం ఎదుర్కోగలుగుతుంది, ఎదుర్కోవడానికి సంబంధించిన అవకాశం ఎలా ఉంది? టర్కీ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ పాకిస్తాన్ మధ్య ఆల్మోస్ట్ యుద్ధం జరుగుతున్న సందర్భంలో పాకిస్తాన్ వైపు మోహరించి పాకిస్తాన్ నుంచి భారత్ పైన దాడులు చేయడానికి టర్కీ ముందుకొచ్చింది. అనేక యుద్ధ విమానాలు, అనేక డ్రోన్స్, టర్కీకి సంబంధించిన డ్రోన్స్ భారత్ పైన దాడుల్లో పాకిస్తాన్ ఉపయోగించడం చూసాం. అనేక టర్కీ మేడ్ వెపన్స్ని పాకిస్తాన్ భారత్ పైన యుద్ధానికి వాడటం కూడా చూసాం. సో పాకిస్తాన్ భారత్ యుద్ధం జరిగితే మిగతా ప్రపంచంతో మాకు సంబంధం లేదు, మేము వచ్చేస్తామంటూ టర్కీ అందరికంటే ముందుగా రావడం, పాకిస్తాన్ తరపున భారత్ పైన యుద్ధం చేయడం చూసాం. అటువంటి టర్కీ ఇప్పుడు పాకిస్తాన్ ఇంతకాలం దశాబ్దాలుగా భారత్కు వ్యతిరేకంగా ప్రోత్సహిస్తూ వస్తున్న సీమాంతర ఉగ్రవాదానికి మేము ఆశ్రయం కల్పిస్తామని చెప్పినట్లు కనపడుతోంది. టర్కీ కేంద్రంగా సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తున్నట్లు కనపడుతుంది. జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం ధ్వంసం తర్వాత జైషే మహమ్మద్ టర్కీకి వెళ్ళింది. టర్కీ కేంద్రంగా కార్యక్రమాలు కార్యకలాపాలు చేస్తున్నట్లు కనపడుతోంది. ప్రధానంగా గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో జైషే మహమ్మద్లో మహిళా మహిళలను కూడా రిక్రూట్ చేసుకుంటుంది. మహిళల్ని రిక్రూట్ చేసుకోవడం ద్వారా, స్కిల్డ్ పీపుల్ని రిక్రూట్ చేసుకోవడం ద్వారా, డాక్టర్లు, హాస్పిటల్స్లో పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళ ద్వారా భారతదేశంలో రసాయన దాడులు చేయాలనే ఆలోచన జైషే మహమ్మద్ చేసినట్లుగా ప్రాథమికంగా విచారణ సంస్థలు గుర్తించాయి. దీపావళి రోజునే రెండు వందల ప్రాంతాల్లో భారతదేశంలో అలజడులు సృష్టించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ అలజడులకి బాంబ్ బ్లాస్టులు మాత్రమే కాదు, కెమికల్ అటాక్ చేయాలని డెసిషన్ తీసుకున్నారు. వాటర్లో కెమికల్స్ కలపడం ద్వారా దేశంలో అనేక మంది ప్రాణాలు తీయాలని డెసిషన్ తీసుకున్నట్టుగా విచారణ సంస్థలు ఇప్పటివరకు తెలుస్తున్నాయి. అనేక మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. సో డిసెంబర్ జనవరి దీపావళి సందర్భంగా పేల్చాల్సిన బాంబులు దీపావళి సందర్భంగా చేయాలనుకున్న అటాక్స్ చేయలేని కారణంగా డిసెంబర్ డిసెంబర్ ఆరో తారీఖున బాబ్రీ మసీదు కూల్చివేత జరిగిన రోజు డిసెంబర్ ఆరు, ఆ రోజున భారతదేశంలో పేలుళ్లు చేయడం ద్వారా, ఆ రోజు భారతదేశంలో బాంబ్ బ్లాస్టులు చేయడం ద్వారా అలజడి సృష్టించాలనే ప్రయత్నం చేశారు. సో ముందుగానే భారతదేశానికి సంబంధించిన విచారణ సంస్థలు, ఏజెన్సీస్ కొంతమందిని పట్టుకోవడం వల్ల ఆ దాడులు చేయలేకపోయారు. దానికి సంబంధించి ఖదీర్ అనే వ్యక్తి ముందుగా ప్లాన్ చేసినట్టుగా కాకుండా ఆకస్మికంగా ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో ఈ బ్లాస్టుకు పాల్పడినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు టర్కీ కేంద్రంగా ఈ కార్యక్రమాలు కనుక ఇంకా విస్తృతంగా జరిగితే టర్కీతో మనం ఏ రకంగా ఫైట్ చేయగలం? పాకిస్తాన్తో ఫైట్ చేస్తున్నాం, పాకిస్తాన్ చేస్తున్న తప్పుల్ని చూపించగలుగుతున్నాం ప్రపంచం ముందు. పాకిస్తాన్ ఏ రకంగా సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందనే దానికి సంబంధించిన ఆధారాల్ని మనం ప్రపంచం ముందు పెట్టగలుగుతున్నాం. కానీ టర్కీ దీన్ని ఎంకరేజ్ చేస్తూ వస్తే, టర్కీ భారత్కు వ్యతిరేకంగా అక్కడ ఉగ్రవాదులను పెంచే కార్యక్రమం చేస్తూ వస్తే, టర్కీ భారత్ వ్యతిరేకంగా ఉగ్రవాదులను కొత్తగా తయారు చేసే ప్రయత్నం చేస్తూ వస్తుంటే దాన్ని ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా ఇండియాకి టఫ్ టాస్క్గా మారొచ్చు అంటూ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. ఎందుకు టఫ్ టాస్క్ అవుతుంది? పాకిస్తాన్తో ఫైట్ చేసినట్టుగా, పాకిస్తాన్ని ఎత్తి చూపినట్టుగా, పాకిస్తాన్ పై దాడికి అవసరమైతే సర్జికల్ స్ట్రైక్స్కి వెళ్ళి సీమాంతర ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినట్టుగా మనం టర్కీకి వెళ్ళలేం. టర్కీ పైన అటువంటి దాడులు చేయలేం. టర్కీకి ఒక ప్రొటెక్షన్ ఉంది, నాటోలో భాగంగా ఉంది టర్కీ. నాటోలో భాగస్వామిగా ఉన్న అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ లాంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలు నాటో కూటమికి సంబంధించిన ఒక నిబంధన ఏంటంటే, నాటోకు సంబంధించిన ఏ ఒక్క దేశం పైన ప్రపంచంలోని మిగతా దేశాలు దా దాడి చేసినా మొత్తం నాటో కూటమి పైన దాడి చేసినట్టుగా చూస్తారు. నాటోలోని మిగతా దేశాలన్నీ కూడా ఆ దేశం తరపున ఏ దేశం అయితే ఆ కూటమిలోని భాగస్వామ్య దేశాలపై దాడి చేస్తుందో వాళ్ళపైన అటాక్ వస్తారు. అంటే ఇప్పుడు టర్కీ పైన ఇండియా అటాక్ చేస్తే నాటోలో భాగస్వామిగా ఉన్న అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి దేశాలు భారత్కు వ్యతిరేకంగా భారత్ పైన దాడి చేసే పరిస్థితి ఉంటుంది. టర్కీలో సర్జికల్ స్ట్రైక్ చేయాలన్నా, టర్కీ పైన అటాక్ చేయాలన్నా భారత్కి మొత్తం అందరితో ఫైట్ చేసినట్టు చూడాల్సి ఉంటుంది. నాటో కూటమిలోని మొత్తం అన్ని దేశాలతో కలిపి అన్ని దేశాలపైన భారత్ యుద్ధం చేసినట్టుగా నాటో కూటమి పరిగణిస్తుంది. కాబట్టి ఆ రకమైన ప్రొటెక్షన్, నాటో ప్రొటెక్షన్ టర్కీకి ఉంటుంది. వేరే పాకిస్తాన్కి ఆ ప్రొటెక్షన్ లేదు. పాకిస్తాన్ నైబర్ కంట్రీగా ఉంది. పాకిస్తాన్లోకి మనం డైరెక్ట్గా ఎప్పుడంటే అప్పుడు టార్గెట్ని చూసి అక్కడ శిబిరాలపైన దాడులు చేసి సర్జికల్ స్ట్రైక్ చేసి వస్తున్నాం. అది టర్కీ కేంద్రంగా జరిగితే చేయలేం. టర్కీ కేంద్రంగా జరుగుతున్నట్టుగా ఇప్పటికే భారత నిఘా వర్గాలు గుర్తించిన నేపథ్యంలో టర్కీ మరో పాకిస్తాన్గా మారి భారత్కు ప్రమాదకరంగా భారత్లో అలజడులు సృష్టించేలా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న నేపథ్యంలో దీన్ని కట్టడి చేయలే చేయడం ఎలా, దీన్ని కంట్రోల్ చేయడం ఎలా, టర్కీ చేస్తున్న ఈ భారత్ వ్యతిరేక చర్యల్ని ప్రపంచం ముందు పెట్టడం ఎలా అనేది ఇప్పుడు భారతదేశానికి ఖచ్చితంగా దౌత్యపరంగాను భారతదేశం సెక్యూరిటీ పరంగా కూడా ఉన్న టఫ్ టాస్క్గా చూడాలి. దీన్ని ఏ రకంగా భారత్ అధిగమిస్తుంది అనేది ప్రపంచం ఆసక్తిగా చూస్తున్న విషయం.